అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి హల్వా. ఈ ఫ్రూట్స్ చూసారా, వీటిని వాటర్ apples అంటారు. ఈ వాటర్ యాపిల్స్తో మనం ఇప్పుడు హల్వా చేసుకోబోతున్నాము. ఈ వాటర్ apples హల్వా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వాటర్ apples మనకు సమ్మర్లోనే ప్రత్యేకంగా దొరుకుతాయి. ఈ వాటర్ యాపిల్స్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉత్త ఫ్రూట్ తినడానికి కొద్దిగా సప్పగా ఉంటుంది. కాబట్టి మనం వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు కారం అద్దుకొని అయినా తినచ్చు, లేదు అంటే ఇలా హల్వా అయినా చేసుకోవచ్చు. ఇంకా స్మూతీలు, మిల్క్ షేక్లు కూడా చేసుకోవచ్చు. ఈ వాటర్ యాపిల్స్లో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. Vitamin A, vitamin C, calcium, vitamin B1, vitamin B2, riboflavin, iron, magnesium, potassium, ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి వాటర్ apples తీసుకోవటం వలన. వాటర్ యాపిల్స్లో 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మన నిపుణులు చెప్తున్నారు. వాటర్ యాపిల్స్లో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మనకు సమ్మర్లో దొరికినప్పుడంతా తీసుకుంటూ ఉండాలి ఈ సీజనల్ ఫ్రూట్ని. ఈ మధ్యకాలంలో అయితే మనకు అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతున్నాయి. అందరూ టెర్రస్ గార్డెన్లలో కూడా పెంచేస్తున్నారు. ఇప్పుడు నాకు ఈ ఫ్రూట్స్ కూడా మా ఫ్రెండ్ ఇచ్చారండి. వాళ్ళ ఇంటి దగ్గర మొక్క ఉంది అని చెప్పేసి నాకు కోసి పంపారు. ఈ మొక్క బాగా పెద్ద మొక్కగా అవుతుంది, 10 ఫీట్ వరకు పెరుగుతుంది. కాయలు మాత్రం గుత్తులు గుత్తులుగా కాస్తాయండి. ఈ వాటర్ apples కూడా 3 రకాలు ఉన్నాయి, వైట్, రెడ్, పింక్. మరి ఇన్ని ప్రయోజనాలున్న వాటర్ యాపిల్స్తో హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా వాటర్ యాపిల్స్ని వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న వాటర్ యాపిల్స్ని కింద వైపు కొద్దిగా ముడుచుకుపోయినట్లు ఉంటుంది, ఆ పార్ట్ని కట్ చేయాలండి. ఆ పార్ట్లో మనకు ఫస్ట్ పువ్వు నుండి ఇది పండుగా మారుతుంది. ఆ పువ్వులోని కేశాలు ఉంటాయి కదా, అవి ఆ ముడుచుకున్న పార్ట్లో ఉండిపోతాయి అన్నమాట. కాబట్టి ఆ కింద పార్ట్ను కొద్దిగా తీసేయాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసేయండి. ఇలా తీసేశాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను పావు కిలో వరకు తీసుకున్నాను. మీకు పక్కా కొలతలతో చూపిస్తాను చూడండి. బౌల్ పెట్టి దాని వెయిట్ తీసేసాను, 0 చేశాను చూడండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కల్ని వెయిట్ చేసి చూద్దాము. 250 నుంచి 260 వరకు వచ్చాయి కదా. వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
మనకు నచ్చిన కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తుంచి పెట్టుకోవాలి.
స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగాక ఇందులోకే మనం ముందుగా తుంచి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న జీడిపప్పు ముక్కల్ని పక్కకు తీసి ఉంచుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వాటర్ యాపిల్ ప్యూరీ ఉంది కదా, అది వేసి వేయించుకోవాలి. ఈ వాటర్ యాపిల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువగానే వస్తుంది ప్యూరీలో నుంచి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వేయించుకోవాలి. ఈ వాటర్ ఇంకే వరకు మనం షుగర్ని కొలిచి తీసుకుందాం రండి. చూడండి, 0లో ఉంది కదా, 100 నుంచి 110 వరకు షుగర్ని తీసుకోవాలి. ఈ ప్యూరీలో నుండి వాటర్ అంతా ఇంకిపోయాక 100 గ్రాముల పంచదారని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పంచదార వేయంగానే కూడా మళ్ళీ మనకు ప్యూరీ లూజ్ అవుతుంది పంచదార కరిగి. ఈ పంచదార అంతా కరిగేలోపు మనం 3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని చల్లటి పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపి పెట్టుకోవాలి. చూడండి, పంచదార అంతా కరిగి మనకు ప్యూరీ మళ్ళీ వదులుగా అయ్యింది కదా. ఇదంతా కూడా కాస్త దగ్గర పడ్డాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉంది కదా, అది పోస్తూ కలుపుకోవాలి. లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా పంచదారను కార్న్ఫ్లోర్ని బాగా కలిపేసి ఇష్టమైతే కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. కొంచెం కంటికి ఇంపుగా కనిపిస్తే పిల్లలు ఈజీగా తినేస్తారు కదా అని చెప్పి నేను కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇందులోకే 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా దగ్గర పడేలోపు మనం 4-5 యాలకుల్ని తీసుకొని దంచి పొడి చేసి వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక బౌల్ తీసుకొని బౌల్ మొత్తానికి నెయ్యి రాసి పెట్టుకోవాలి, మనం చేసుకున్న హల్వా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవటానికి.
గార్నిష్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ని బౌల్లో వేసుకోవాలి. మిగిలినవి చివర్లో హల్వాలో వేసుకుందాము.
చూడండి, హల్వా బాగా దగ్గర పడింది కదా. మరో స్పూన్ నెయ్యిని వేసి కలుపుకోవాలి. ఈ హల్వాకి నెయ్యి కూడా ఎక్కువగా ఏం అవసరం లేదండి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించుకోవటానికి 2 స్పూన్స్ వేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు హల్వాలో 2 స్పూన్స్ వేసుకున్నాము, అంతేనండి.
ఈ హల్వాలోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలుపుకోవాలి. చూడండి, మనకు హల్వా అంతా ఇలా బాగా దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలో మనం నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్ ఉంది కదా, బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
హల్వాని బౌల్ మొత్తానికి ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని నట్స్తో టాపింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న బౌల్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. చూడండి, పూర్తిగా చల్లారింది కదా. ఇప్పుడు నైఫ్తో బౌల్ అంచుల చుట్టూ లూజ్ చేసి బోర్లించి ట్యాప్ చేయాలి. చూడండి, ఈజీగా వచ్చేసింది కదా.
ఇక వీటిని పీసెస్లా కట్ చేసుకోవటమే. అంతే అండి, వాటర్ ఆపిల్ హల్వా రెడీ. ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో కదా. ఇవి సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లోనే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.